ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత శుభ్రత పాటించాలి మరి కావాలంటే ప్రొడక్ట్స్ వాడాలి చిన్న చిన్న తలనొప్పి కడుపు నొప్పి ఇలాంటి గ్యాస్ట్రిక్ ఇష్యూస్ వామిటింగ్ వస్తున్నా ప్రెషర్ పాయింట్స్ మనం స్టిమ్యులేట్ చేస్తే కనుక ఖచ్చితంగా ఆ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు అని చెప్తూ ఉంటారు ఇవేంటంటే రెమెడీస్ లాగా పనిచేస్తాయి సో ఏ ప్రాబ్లంకి ఏ ప్రెషర్ పాయింట్స్ ని యాక్టివేట్ చేసుకోవాలి వివరాలు తెలుసుకుందాం ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆల్టర్నేటివ్ మెడిసిన్ స్పెషలిస్ట్ డాక్టర్ స్వాతి గారు డాక్టర్ గారు నమస్తే అండి నమస్తే లక్ష్మి గారు జనరల్ గా ఏంటంటే నాకు చాలా ఇష్టం ఆల్టర్నేటివ్ మెడిసిన్ డాక్టర్స్ ఇంటర్వ్యూ చేయాలంటే నాకు చాలా ఇష్టం ఏంటంటే సొల్యూషన్ అనేది దొరుకుతుంది రెమెడీస్ అనేవి చెప్తా ఉంటారు సో దాంట్లో భాగంగానే ప్రెషర్ పాయింట్స్ అండి ప్రెషర్ పాయింట్స్ నేను మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు కూడా తలనొప్పి వస్తుందంటే ఇక్కడ ప్రెస్ చేసుకోండి తగ్గిపోతుంది ఇట్లా చెప్తూ ఉంటారు ఏంటండి అవి అసలు ఏ జబ్బులు ఏ వాటికి ఏ ప్రెషర్ పాయింట్స్ ఉన్నాయి నిజంగానే అరచేతిలో నొక్కుంటే అంత బాగా జరుగుతుందా ప్రాబ్లం నుంచి విముక్తి అవును తప్పకుండా అండి హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది నిజంగా మనం అనుకుంటాం చాలా సార్లు మనం చాలా బ్రిలియంట్ హ్యూమన్ ఫార్మ్ అనేది అసలు భూమి మీద ఉన్నటువంటి అన్ని జీవుల్లోని చాలా ఇంటెలిజెంట్ బ్రిలియంట్ అంటే మనిషి అని వింటాం కదా యాక్చువల్ గా మనిషి కాదండి మనల్ని ఎవరైతే ఆ సుప్రీం ఎవరైతే ఉన్నారో మనల్ని ఫామ్ చేశారు ఆయన డిజైన్ చేశారు కదా ఆయన సుప్రీం అండి అంతేగా ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్తాను ఇది మొత్తం నా కంప్లీట్ బాడీ అండి ఇక్కడ తల ఉంది ఇక్కడ అప్పర్ బాడీ ఉంది ఇక్కడ లోయర్ బాడీ ఉంది ఇదే ఫామ్ ని మీ బాడీలో మీరు చాలా చోట్ల చూసుకోవచ్చు ఎలాగా అని చెప్తాను ఇప్పుడు మీ చెయ్యి ఉందండి ఇది మీ తలపాటు ఓకే ఇది నెక్కు ఇదంతా మీ పొట్ట మనకి రెండు చేతులు రెండు కాళ్ళు కదా ఇది రెండు చేతులు ఇక్కడ ఇలా ఉన్నాయి ఈ రెండు కాళ్ళు ఇక్కడొక్కడే ఇక్కడ మాత్రమే స్వాతి గారు ఇక్కడ మాత్రమే లక్ష్మి గారు కదా ఇక్కడ కూడా ఉన్నారు చేతిలో కూడా మన చేతుల్లో కూడా అలాగే మన కాళ్ళలో కూడా ఉన్నాయి అలాగే చెవి కూడా అంతే మీరు మీ చెవిని మీరు గమనించుకోండి మన తల్లి పొట్టలో ఉన్నప్పుడు బేబీ పొజిషన్ ఎలా ఉంటుందో మీ చెవి అలాగే ఉంటుంది చూసుకున్నారా సో అలాగా మన ఈ కంప్లీట్ బాడీని మనము మన శరీరంలో చాలా రకాలుగా దాని ఒక ఏమంటారు ఇంప్రెషన్ అనేది మన శరీరంలో చాలా భాగంలో ఉంటుంది సో అందుకని ఆ సంబంధించినటువంటి ఇబ్బంది వచ్చినప్పుడు ఆ ఫలానా అంటే థెరపిస్టులకే తెలుస్తుంది దీని మీద ఒక మంచి నాలెడ్జ్ ఉండి పర్ఫెక్ట్ దీన్ని తెలుసుకోగలిగిన వాళ్ళు ఈజీగా మీకు ఇమ్మీడియట్గా మీకు సొల్యూషన్ ఇచ్చేస్తారు ఎనీథింగ్ ఈజ్ అంటే ఎనీ హెల్త్ ప్రాబ్లం అనేది ఇట్స్ ఏ బ్లాకేజ్ అండి హార్ట్ ప్రాబ్లం అనేది ఎప్పుడు వస్తుంది హార్ట్ సరిగ్గా పని చేయకపోతే ఏం చేయాలి హార్ట్ పంపింగ్ పని చేస్తుంది పంపింగ్ అనేది సరిగ్గా చేయలేదు అనుకుంటే ప్రాబ్లం వచ్చినట్టే కదా అట్లాగా మైండ్ అనేది ప్రాపర్గా ఆలోచించగలగా అది ఆలోచించట్లేదు అంటే అక్కడ బ్లాక్ అయింది కదా ఏదో అక్కడ ఫంక్షన్ బ్లాక్ అయింది సో దానికి సంబంధించినటువంటి దాన్ని ప్రాబ్లమ్ నాడీస్ యాక్టివేట్ చేస్తామా ఎస్ ఆ ప్రాబ్లమ్ ని రెక్టిఫై చేసేటటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నమాట ఎనర్జీ పాయింట్స్ అంటారు ఓకే వీటిలో చాలా రకాలు ఉంటాయండి సో అలాగా అక్యుప్రెజర్ లో కూడా మనం చాలా వరకు ఇమిడియేట్ గా ఇన్స్టంట్ గా కొన్ని మనము రిలీవ్ చేసుకోవచ్చు సో బట్ నేను సజెస్ట్ చేసేది ఏంటంటే ఎవరైనా సరే ఇలాంటివి చేసుకునేటప్పుడు అంటే పర్సనల్ గా కూడా వాళ్ళకి రకరకాల ఇష్యూస్ ఉంటాయి కాబట్టి వాటిల్ని కూడా గమనంలో పెట్టుకొని దాన్ని మనం యూటిలైజ్ చేసినప్పుడు అది కరెక్ట్గా అది ర్యాండమ్గా చెదాం ర్యాండమ్ చాలా చిన్న చిన్నవి ఈజీగా మీరే చేసుకోవచ్చు బట్ అయినా కూడా అక్కడ కూడా నేను కొన్ని చెప్తాను సో అవి గమనించుకొని చేసుకుంటే వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది సరే ఇప్పుడు ఏదో ఒక ప్రాబ్లం మీరు చెప్పండి హెడ్ సో హెడ్ హెడ్ ఏక్ అనేది తల భాగంలో వస్తుంది చేతిలో కాళ్ళలో అయితే ఇందాక మీకు ఎగ్జాంపుల్ ఇచ్చాను మన బాడీ మన చేతుల్లో ఉంది అన్నప్పుడు దిస్ ఇస్ అట్ హెడ్ పార్ట్ ఇది మొత్తం మొత్తం కాదు వరకు వరకు కూడా ఉంటుంది కదా ఇక్కడికి ఇక్కడ బాడీకి యాడ్ అయింది మన నెక్ ఇది మన అబ్డామినల్ ఏరియా అప్పర్ ఏరియా అండ్ అబ్డామినల్ ఏరియా సో ఎవరికైనా సరే హెడ్ ఎక్ గా ఉంది సడన్ గా బాగా అనిపించినప్పుడు ఒక్కొక్కసారి మనకు అన్ని అవైలబుల్ ఉంటాయి ఒక్కొక్కసారి అన్ని అవైలబుల్ ఉండదు ఫస్ట్ ఒక రిలీఫ్ అనేది చాలా చాలా అవును జస్ట్ ఎక్కడ ఉంటే అక్కడ వాళ్ళు కూర్చొని జస్ట్ ఇది ఈ పార్ట్ ని ఈ ఫైవ్ ఫింగర్స్తో తో మంచిగా ఇలాగా ప్రెషర్ చేసుకోవాలి మరి ఎక్కువ కూడా ఇవ్వకూడదు తక్కువ కూడా ఇవ్వకూడదు మీడియం గా ప్రెషర్ ఇవ్వాలి ఎందుకు అలా చెప్తున్నాను అంటే హై బీపీ ఉండేవాళ్ళు లో బీపీ ఉండేవాళ్ళు ఒక్కొక్కసారి వాళ్ళకి కరెక్ట్ గా ప్రాపర్ గా ప్రెషర్ ఇవ్వకపోతే కళ్ళు తిరుగుతాయి అట్లా ఉంటుంది సో ప్రాబ్లం బట్టే మనము ప్రెషర్ ఇవ్వాలి సో హెడ్ఏక్ అన్నారు హ్యాండ్స్ బోత్ ద హ్యాండ్స్ కి మనం అలాగా మినిమం ఎప్పుడైనా సరే ప్రెషర్ అనేది ఫైవ్ మినిట్స్ ఇచ్చినప్పుడే దాని ఒక చేంజెస్ మనకు కనిపిస్తుంది ఓకే హెడ్ తర్వాత నెక్ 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 పెయిన్ వస్తుంది అవును చాలా మందికి నెక్ ఇష్యూ ఎలాగంటే చదివే పిల్లలకి ఈ ఐటి చేసే వాళ్ళకి లేదా చాలా అంటే కొంతమంది చాలా బ్యూటిఫుల్ సోల్స్ ఉంటారు వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ మొబైల్ లోనే ఉంటారు వాళ్ళ ఇంకా నెక్ లాగే ఉంటుంది అనమాట సో వాళ్ళకి ఇలాంటి వాళ్ళందరికి కూడా ఎక్కువ ఇష్యూస్ వస్తాయి కదా ఇంతే సెకండ్ పార్ట్ దీన్ని మంచిగా ప్రెషరైజ్ నెక్ అన్న దాని నెక్ నెక్ ఏరియాకి మంచిగా ప్రెషర్ ఇవ్వగలగా ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ ఓకే ఓకే మీరు ఇలా ప్రెషర్ ఇచ్చేటప్పుడు తెలుస్తుంది మనకి ఏదో ఒక పాటలో మనకి పెయిన్ ఎక్కువ అనిపిస్తుంది సో ఆ పే ఆ ఏరియాని కొంచెం మంచిగా స్టిమ్యులేట్ చేస్తే రిలీవ్ వస్తుంది దీస్ ఆర్ ఆల్ రిలీవింగ్ టెక్నిక్స్ పర్మనెంట్ సొల్యూషన్ కాదు కాదు నాడీ ట్రీట్మెంట్ చేసుకోవాలి అప్పుడే మీకు సొల్యూషన్ వస్తుంది సో ఇది నెక్ అనమాట సో సో ఇక్కడ ఏదో చెస్ట్ లో లాగా ఇబ్బంది లాగా ఉంది అనిపిస్తుంది అన్నప్పుడు అనిపిస్తుంది ఇబ్బందిగా ఉంది పెయిన్ గా ఉంది అని అన్నప్పుడు ఈ ఏరియాని మనం మంచిగా స్టిములేట్ చేయాలి ఇది ఇది ఈ ఏరియా ఈ ఏరియా మొత్తం స్టిమ్యులేట్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి అబ్బర్ రెస్పిరేటరీ ఏరియాలో ఏదైనా ఇబ్బందులు ఉంటే మనకి రిలీఫ్ ఊపిరి అన్నట్లుగా అనిపిస్తుంది ఇదే ఏరియాలో మీకు చాలా మందికి షోల్డర్ పెయిన్స్ ఉంటాయి షోల్డర్ పెయిన్ షోల్డర్ పెయిన్ ఉంటుంది అప్పర్ షోల్డర్ ఏరియా పెయిన్ ఉంటుంది దానికి కూడా వాళ్ళకి కూడా ఇది హెల్ప్ అవుతుంది ఓకే అంటే ఇక్కడ ప్రెస్ చేసినప్పుడు బాగా నొప్పి వచ్చిందంటే అది అక్కడ ఇబ్బంది ఉంది అని అక్కడ నొప్పి అనేది ఏం లేదండి మీకు సర్క్యులేషన్ సరిగా లేకపోవడం అక్కడ మీకు ఏ ఏరియాలో అయితే సర్క్యులేషన్ లేదు ఆ ఏరియా సర్క్యులేషన్ ఆగిపోయినప్పుడు ఏమవుతుంది ఆటోమేటిక్ వీక్ అవుతుంది అక్కడ స్వెల్లింగ్ వస్తుంది ఇన్ఫ్లమేషన్ వస్తుంది సో నొప్పి అనేది మనకి అది చెప్తుంది ద్వారా అది రిలీవ్ అవుతుంది రిలీవ్ అవుతుంది వాళ్ళకి ఓకే సో అలాగే ఇప్పుడు ఎక్కువగా అందరికీ ఈ ఐటీ జాబ్స్ చేసే వాళ్ళకి అలాగే మీకు షుగర్ పేషెంట్స్కి స్ట్రెస్ ఎక్కువ తీసుకునే వాళ్ళకి వీళ్ళందరికీ ఫ్రోజన్ షోల్డర్ ఉంటుంది చేయి పైకి తీయలేరు ఎత్తలేరు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు సో రైట్ హ్యాండ్ ఇబ్బంది వచ్చింది అనుకోండి జస్ట్ ఇంకా ఎన్ని కష్టాలు ఉంటాయి వాళ్ళకి చేతులు అనేది ఎంత ఇంపార్టెంట్ అండి మార్నింగ్ నుంచి నైట్ వరకు ఇంపార్టెంట్ అన్ని వర్క్స్ కి కూడా మనకి చేతుల సహాయం లేదా ఏమీ చేయలేము సో అలాంటి వాళ్ళకి కూడా చూడండి ఇప్పుడు మీకు రైట్ హ్యాండ్ ఫ్రోజన్ అయ్యింది అనుకోండి ఈ రైట్ ఇండెక్స్ ఫింగర్ ని మంచిగా మసాజ్ చేసుకోమని అండి రైట్ హ్యాండ్ రైట్ రైట్ ఇండెక్స్ ఫింగర్ ఇండెక్స్ ఫింగర్ ఓకే ఓకే లెఫ్ట్ ఉంటే లెఫ్ట్ ఇండెక్స్ ఫింగర్ 5 నిమిషస్ 5 నిమిషస్ ప్రెజర్ ఇవ్వాలి అంతే ప్రెజర్ ఇవ్వాలి చాలా హెల్ప్ అవుతుంది రిలీవ్ అవుతుంది వాళ్ళకి వాళ్ళకి ఎలాంటి పెయిన్ ఉంటుందంటే ఒక చేతికి వాళ్ళు ఉండేది ఒక యాభై అరవై కేజీలు ఉన్నారు అనుకోండి ఈ ఫ్రోజన్ షోల్డర్ బాధ ఎలా ఉంటుందంటే అంటే ఒక రెండు వందలు మూడు వందల చేతి అంత పెయిన్ ని అనుభవిస్తూ ఉంటారు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి కాళ్ళు లాగుతున్నాయి కాళ్ళు పీకుతున్నాయి ఇలాంటి ఇష్యూస్ కూడా చెప్తూ ఉంటారు కదా వాళ్ళు ఈ మిడిల్ ఫింగర్ మిడిల్ ఫింగర్ ఇది లెగ్ ఎస్ ఇది లెగ్ సో ఈ మిడిల్ ఫింగర్ ని మంచిగా ప్రెషర్ ఇవ్వడం ద్వారా వాళ్ళకి ఆ కాళ్ళ నొప్పి అనేది రిలీవ్ అవుతుంది నొప్పి రిలీవ్ అవ్వాలని మరీ గట్టిగా కూడా ఈజీ ప్రెషర్ ఇవ్వకూడదు సో దానికి ఏ లెవెల్లో మనం ప్రెషర్ ఇవ్వాలో అలాగే మంచిగా రిలీవ్ అవుతుంది అలాగే పొట్ట నెక్స్ట్ మీ క్వశ్చన్ అదే అనిపించింది నాకు సో పొట్ట అనగానే ఇదంతా పొట్ట ఏరియా అండి ఇదంతా ఇదంతా పొట్ట ఏరియా మంచిగా ఇలాగా ఇలాగా ప్రెషర్ ఇవ్వడం ద్వారా చాలా వరకు పొట్టకి సంబంధించిన ఇష్యూస్ మంచి రిలీఫ్ వస్తుంది వాళ్ళకి ఓకే ఓకే సో ఇలా చేసుకోవడం అంతే స్వాతి గారు చాలా మంది వామిటింగ్స్ వస్తూ ఉంటే కూడా ఇక్కడ ఏదో చెప్తా ఉంటారు కదా అవును ఇప్పుడు వామిటింగ్స్ అనేది ఇప్పుడు నేను మీ చేతిలో బాడీని చూపించాను ఒక చేయిలో కూడా మీకు బాడీని చూపిస్తా మన చేయిలో ఇది హెడ్ ఏరియా ఇది అప్పర్ బాడీ ఏరియా ఇది లోవర్ బాడీ ఏరియా సో వామిటింగ్ అనేది ఈ ఏరియాలో అంటే స్టమక్ ఈసోఫాగస్ ఏరియా కాబట్టి సో ఈ ఏరియా మనకి చాలా ఇంపార్టెంట్ ఇది ఈ ఏరియా సో ఈ ఏరియాలో అట్లీస్ట్ ఒక త్రీ ఫింగర్స్ నుంచి ఈ ఏరియా మనం మంచిగా మసాజ్ చేసుకుంటే మీకు చాలా మందికి ఎప్పుడు ఉంటుంది అంటారు వాళ్ళు చాలా మంది మీరు చూడండి ఈ అమ్మాయిలు ఉంటారు కదా బేసిక్ పీరియడ్ ఇష్యూస్ ఉన్నటువంటి వాళ్ళు ఈ ఏమంటారు వామిటింగ్ సెన్సేషన్ వాళ్ళకి నాజిగా ఉంటుంది డైజెషన్ అది సరిగా ఉంటుంది వాళ్ళకి అలాంటి వంటి వారు ఇది మసాజ్ చేసుకోవడం వామిటింగ్ సెన్సెస్ అనిపించిన అవుతున్నా కూడా ఏరి అని కొంచెం కోకోనట్ ఆయిల్ తీసుకొని కూడా మంచిగా దీన్ని ఇలాగా మసాజ్ చేసుకుంటే చాలా వరకు హెల్ప్ ఈ చెవుల్లో ఏముంటాయండి చెవుల్లో మీకు ఇప్పుడు చెవులు నొప్పి చెవులు ఏముంటాయి చెవులు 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 నొక్కుంటే కూడా ఏదో అవును ఇప్పుడు మీకు ఇందాకే చెప్పాను ఇట్ ఈస్ అన్ ఇన్వర్టెడ్ పొజిషన్ ఆఫ్ ఎ బేబీ ఆ మదర్ హోమ్ లో సో మీకు ఇక్కడ కూడా ప్రెషర్ పాయింట్స్ ఉంటాయి ఇయర్స్ లో అని చెప్తారు కదా అంటే ఒకటి రెండు పాయింట్స్ కదండి ఇట్ ఈస్ ఇన్ థౌజండ్స్ కొన్ని మైనూట్ పాయింట్స్ అయితే లాక్స్ లో కూడా ఉంటాయి సో ఇప్పుడు పొద్దు నుంచి మీరు సాయంకాలం వరకు హెవీ స్ట్రెస్ వర్క్ చేసి వచ్చారు ఇంటికి రాగానే నాకు బాడీ పెయిన్స్ అనిపిస్తుంది అన్ఈజీగా ఉంది ఐ ఐఎమ్ టైర్డ్ ఎనఫ్ నాకేమీ తోచట్లేదు చికాక్గా ఉంది ఎవరి నుంచున్నా నచ్చదు ఒక్కరే ఉండాలనిపిస్తుంది అందరిని బయటకు ఇలాంటి ఎన్విరాన్మెంట్ చాలా మందికి ఉంటుంది ఇళ్లలో పర్టికులర్గా ఎక్కువ వర్క్ ఎన్విరాన్మెంట్ లో ఉండేవాళ్ళు వాళ్ళు కనుక నైట్ రాగానే జస్ట్ కొంచెం కోకోనట్ ఆయిల్ తీసుకుని రెండు చెవులని బాగా మసాజ్ చేసుకుని స్మాల్ అంటే చిన్న చిన్న స్టెప్స్ తో ప్రెషర్ ఇవ్వాలి చిన్న చిన్నగా ప్రతి పార్ట్ని జస్ట్ ఇట్లా ఇట్లా మొత్తం ఇయర్ మీరు అలాగ ఇస్తే ఆ ప్రెషర్ ఇచ్చుకున్న కాసేపటికి మొత్తం మారిపోతాడు మనిషి నేనేనా ఇప్పటి వరకు ఇంత టైర్డ్ ఉండింది ఇంత చికాగా ఉండింది అనేది సో ఇంత చిన్న చిన్న మనం చేంజెస్ లో చేసుకుంటే ఇప్పుడు ఐస్ మంచిగా కనపడాలన్నా దానికి ఏమైనా ఉంటుందా ఉంటుంది ఇప్పుడు ఇది మీకు ఫేస్ అని చెప్పాను కదా సో ఏరియాలోనే మీకు అన్ని వస్తాయి నోస్ వస్తాయి ఐస్ వస్తాయి మౌత్ వస్తాయి అన్ని ఇక్కడ ఇక్కడే ఇదే ఏరియా మంచిగా ప్రెషర్ చేసుకుంటే ఐస్ కి సంబంధించినటువంటి సమస్య నుంచి ఈజీగా ఒక సొల్యూషన్ అయితే వస్తుంది వెరీ సింపుల్ జస్ట్ మనం ప్రాక్టీస్ లో అండ్ మనమేమో గంటలు గంటలు కూర్చొని ప్రాక్టీస్ చేయాల్సినటువంటి అవసరం లేదు వెన్ ఎవరీ యూ ఫైన్ టైం ఒక ఫైవ్ మినిట్స్ టీవీ చూస్తూ లేకపోతే ఎవరితో మాట్లాడుతూ ఉన్నప్పుడు కూడా మనం ఇలా ప్రెషర్ చేసుకుంటే అదే డయాబెటిస్ ఉన్న వాళ్ళకి ప్రెషర్ పాయింట్స్ ఏం ఉంటాయండి స్వాది చాలా ఉంటాయండి డయాబెటిస్ లో కూడా రకాలు మీకు తెలిసిందే అండ్ ఏ లెవెల్ ఆఫ్ డయాబెటిస్ ఉంది వాళ్ళకి అసలు ఎటువంటి షుగర్ దాని షుగర్ అందరూ అనుకుంటే షుగర్ ఒక డిసీజ్ అయినా షుగర్ లో రకాలు ఉంటాయి దానికి వచ్చే కారణాలు వేరు ఉంటాయి అది మనం డయాగ్నైజ్ చేసినప్పుడు వాళ్ళకి సంబంధించినటువంటి ఒక ప్యాటర్న్ చేస్తాం అప్పుడే అది ఎఫెక్టివ్ గా పనిచేస్తాం అండి ఈ ప్రెషర్ పాయింట్స్ గురించి ఇంకా సిరీస్ కంటిన్యూ చేద్దాము సో చాలా డీప్ అండ్ డెప్త్ గా వెళ్ళి అడగాల్సి ఉంది సో మోకల్లో గుజ్ జరిగిపోయిందని చాలా మంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు ఎందుకు ఈ సమస్య వస్తుంది అసలు ఓకే ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు అనగానే ఫస్ట్ మనం గమనించుకోవాల్సింది ఏంటంటే పేషెంట్స్ మనకి చెప్తారు ఎవరైతే దీని నుంచి సఫర్ అవుతూ ఉంటారో మోకాళ్ళు నడుస్తున్నప్పుడు బాగా నొప్పిగా ఉంది స్వెల్ అవుతూ ఉంటాయి మోకాలు చుట్టూరు అలాగే వాళ్ళకి మెట్లెక్కి దిగాలన్నా కష్టంగా ఉంటుంది ఫిజికల్ మూమెంట్ అనేది చాలా దెబ్బతింటుంది దీనికి మెయిన్ కారణం ఏంటంటే ఏదైతే మోకాళ్ళ ఒక స్ట్రక్చర్లో మధ్యలో మనకి ఏదైతే గుజ్జులాగా పనిచేస్తుందో లిక్విడ్ అది డ్రై అవుతూ వస్తుంది దీనికి చాలా కారణాలు ఉంటాయి ఎందుకు డ్రై అవుతుంది అనేది తెలుసుకొని దాన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ఇప్పుడు చిన్న వయసు ఇరవై ఏళ్ళు అనుకోండి ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు వచ్చేటప్పుడు ఇవన్నీ స్టార్ట్ అవుతూ ఉంటాయి ఎప్పుడైతే మీకు కొంచెం పెయిన్గా అనిపిస్తుందో మొబిలిటీలో కష్టంగా ఉంటుందో అప్పుడే మనం జాగ్రత్త తీసుకోవాలి సో దీని వల్ల ఏమవుతుందంటే ఇది ఒకటే కారణం కాదు అదర్ హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి కూడా ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి ఆస్టియో ఆర్థరైటిస్ అని దాంట్లో కూడా మనకి ఈ సైనోవియల్ ఫ్లూయిడ్ అని ఉంటుంది అది చాలా ఇంపార్టెంట్ అనమాట అది ఎప్పుడైతే తగ్గుముఖం పడుతుందో అప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని స్టార్ట్ అయిపోతూ ఉంటాయి బేసిక్గా ఇక్కడ మనకి ఇంకొకటి ఏంటంటే మోకాళ్ళ నొప్పులు వచ్చినప్పుడు ఓన్లీ మోకాళ్ళ నొప్పులు ఒకటే కాదు ప్రాబ్లం పాటు ఏం కాంప్లికేషన్స్ పెరుగుతాయో అనేది బెంగుంటుంది ఉంటుంది అన్నిటికన్నా ముఖ్యం బాడీ వెయిట్ బాడీ వెయిట్ ని పెరగకుండా కాపాడుకోవడానికి పాపం ఫుడ్ కూడా తగ్గించుకుంటూ వచ్చేస్తుంది ఆ తగ్గించుకోవడంలో తప్పలేదు కానీ అక్కడ న్యూట్రిషన్ ఫాలో అవ్వరు ఎప్పుడైతే మనం న్యూట్రిషన్ ఫాలో అవ్వమో ఆల్రెడీ ప్రాబ్లం ఉంది అది ఇంకా దెబ్బతింటూ వస్తుంది సో అందుకని మనము తీసుకోవాల్సినటువంటి జా జాగ్రత్తలు చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మన ఫుడ్ డయట్ని చేంజ్ చేసుకోవాలి డయట్లో ఎలాగంటే మీకు మోకాళ్ళకి నేను చెప్తానండి అక్రూట్ ఉంది కదా అక్రూట్ అయితే అద్భుతంగా పనిచేస్తుంది ఎవరికైతే ఇప్పుడిప్పుడే మోకాళ్ళ నొప్పి స్టార్ట్ అయింది లేదా రెండు మూడేళ్ళ నుంచి కూడా మోకాళ్ళ నొప్పి ఉంది అనేటటువంటి వారు ఏం చేయాలంటే డైలీ ఒక ఐదు నుంచి ఎనిమిది అక్రూట్స్ నైట్ నానబెట్టేసి రాత్రి పొద్దునే కాలి పొట్టుతో మంచిగా చీవ్ చేసి తింటే దాంట్లో ఉన్నటువంటి న్యూట్రిషన్ వాల్యూ ఏం చేస్తుంది అంటే మీ మోకాళ్ళ నొప్పుకి సంబంధమైనటువంటి ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది వాపుని తగ్గిస్తుంది పెయిన్ని తగ్గిస్తుంది అలాగే లిక్విడ్ ఏదైతే తగ్గుతుందో దాన్ని మళ్ళీ రీజెనరేట్ అయ్యేలాగా చేస్తుంది ఎప్పుడైతే మీకు ఫ్లూయిడ్ తగ్గుతుందో మళ్ళీ కార్టిలేజ్ కూడా దెబ్బతింటుంది సో అక్కడి వరకు వెళ్ళకుండా మనల్ని కాపాడుకోవచ్చు ఇలాంటి చేంజెస్ చేయడం వల్ల ముందుగానే కొంచెం కనిపిస్తానే ఈ ఫాలో ఫాలో అయితే అయితే ఫస్ట్ వాళ్ళకి కంపల్సరీ వన్ వన్ అండ్ హాఫ్ మంత్ వాళ్ళని ఒక్క రోజు కూడా మానకుండా చేయమనండి మంచి రిజల్ట్స్ వాళ్లే చూస్తారు అరే చెప్పారు కదా నాలుగు రోజులు పాటించి ఇంకా తగ్గలేదు అని అంటే కుదరదు మనం మినిమం వన్ వన్ అండ్ హాఫ్ మంత్ దాన్ని రెగ్యులర్ గా తీసుకుంటూ ఉంటే మన నీళ్ళు చేంజెస్ మనమే గమనిస్తూ అండ్ అందరికీ తెలిసిందే జాయింట్స్ అనేది ఎక్కువ దాని హెల్త్ కాల్షియం మీద డిపెండ్ ఉంటుంది సో మనం తీసుకునే ఫుడ్స్లో కాల్షియం అనేది మనం చూసుకోవాలి నువ్వులు సజ్జలు ఇవన్నీ లో చాలా రిచ్ అండి సో అలాంటి ఫుడ్ ఇప్పుడైతే ఒకప్పుడు డాక్టర్ గారు చెప్తేనే తెలుసుకునేటటువంటి రోజులు ఉండేవి ఇప్పుడు మన చుట్టూరా ఉండేటటువంటి టెక్నాలజీ కాల్షియం దేంట్లో ఎక్కువ ఉంటుంది మీరు జస్ట్ గూగుల్లో కొడితే మీకు ఒక పది పదిహేను ఐటమ్స్ అన్న వస్తాయి దాంట్లో మనం మూడో నాలుగో సెలెక్ట్ చేసుకొని ప్రతిరోజు మన ఫుడ్ లో అలవర్చుకుంటే ఈ ప్రాబ్లం అనేది మనకి చాలా అంటే చాలా వరకు మనల్ని మనం రికవరీ చేసుకోవచ్చు అలాగే బోన్ హెల్త్ కి ఇంకొకటి చాలా ఇంపార్టెంట్ ఏంటంటే వైటమిన్ డి అంటే మనం తినే ఫుడ్స్లో ఏది మీరు మార్పులు చేసుకున్నా కూడా మన బాడీకి కావాల్సినటువంటి వైటమిన్ డి అనేది దొరకడం కష్టం సో దానికి చేయాల్సింది చాలా ఇంపార్టెంట్ అంటే సన్లైట్ సన్లైట్లో అట్లీస్ట్ మార్నింగ్ మనం ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఆ సన్లైట్ని తీసుకోగలిగితే చాలా చేంజెస్ ఉంటాయి పర్టికులర్గా ఎవరైనా సరే జాయింట్ ఇష్యూస్ ఒక మోకాళ్లే కాదండి ఇప్పుడు దాంట్లో రకరకాలు ఉన్నాయి రొమటైడ్ ఆర్థరైటిస్ ఉంది అన్ని లోనే ప్రాబ్లం ఉంటుంది వాళ్ళకి ఇన్ఫ్లమేషన్ అయిపోతుంది అలాగే గౌట్ ఆర్థరైటిస్ యూరిక్ యాసిడ్ పెరిగిపోవడం ఇవన్నీ జాయింట్ ఇష్యూసే సో జాయింట్స్కి సంబంధించిన ఏ ఇష్యూ అన్నా ఉండనివ్వండి వాళ్ళకి ఫస్ట్ కావాల్సింది సన్లైట్ అలాగే మనం ఫుడ్ లో కాల్షియం మిల్క్ లో కూడా ఎక్కువ ఉంటుంది చిన్న చిన్న చేంజెస్ అట్లీస్ట్ మనం డే టు డే మన రొటీన్ డెఫిషియన్సీ అనేది అన్ని రోగాలకు అన్ని రోగాలకి అండ్ జాయింట్ ఇష్యూ ఉన్న వాళ్ళు కంపల్సరీ ఇవన్నీ జాగ్రత్త తీసుకోవాలి అండ్ వీళ్ళకి అన్నింటికన్నా ముఖ్యమైనది మసాజెస్ చాలా హెల్ప్ చేస్తారు బాడీకి శరీరంలో మనకేంటంటే వాతం అనేది ఎక్కువగా ఉన్నప్పుడు ఈ జాయింట్ ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చేస్తూ ఉంటాయి ఏమీ లేదు మనకు మనమే టైం దొరికినప్పుడు నువ్వుల నూనె ఆవ నూనె అలాంటివి తీసుకుని మంచిగా మన చేతుల్ని మన కాళ్ళని మసాజ్ చేసుకుంటూ ఉంటే సర్కులేషన్ బాగా అవుతుంది ఇప్పుడు మొత్తం శరీరం అంతా మనం మసాజ్ తీసుకోవడానికి టైం ఉండదండి ఓన్లీ పాదాన్ని తీసుకోవచ్చు ఒక పాదం మసాజ్ చేయడం వల్ల మీ శరీరం మొత్తం ఆటోమేటిక్గా ఆ మసాజ్ ఒక ఎఫెక్ట్ శరీరం మొత్తం ఉంటుంది అనమాట సో ఇది వారిలో ఒక్కరోజు చేసుకోవచ్చు కదా సో ఇలాంటివి చేయాలి అండ్ ఫిజికల్ మూమెంట్ ఫిజికల్ యాక్టివిటీస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ దాంట్లో మీకు చాలా మంది జాయింట్ ఇష్యూ ఉన్న వాళ్ళల్లో మనం గమనించేది ఏంటంటే వాళ్ళు ఎక్కువ ఎఫర్ట్ పెట్టి ఏమి చేయలేరు ఎక్కువ బరువులు ఎత్తలేరు ఇవన్నీ చేయలేరు నేను నడవలేనమ్మా నేను ఎలా చేయగలను అడిగే వాళ్ళు కూడా ఉంటారు వాళ్ళు కూర్చున్న చోటే చిన్న చిన్న సూక్ష్మ వ్యాయామాలు చేసుకోవచ్చు సో అలాగే మీకు ఒమేగా రిలేటెడ్ ఫుడ్స్ ఏమైతే ఉంటాయో వాటిని ఎక్కువగా తీసుకోవడం ఇలాంటివన్నీ చేయడం వల్ల మీకు చాలా వరకు జాయింట్ ఇష్యూస్ నుంచి బయటపడే అవకాశం ఉంది మీకు ఒక మంచి హోమ్ రెమెడీ చెప్తానండి చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఇది అందరి ఇంటి దగ్గర ఉండేటటువంటి చెట్టు పారిజాతం చెట్టు ఆ పువ్వులు అందరికీ తెలుసు దాన్ని మనం చేత్తో తీసుకొచ్చి కింద పడినప్పుడు తీసుకుని అది భగవంతుడికి సమర్పించాలి అంత పవిత్రమైనది అని అంటే ముందే వాళ్ళు అనలైజ్ చేశారు దాని ఒక మెడిసినల్ వాల్యూస్ అందుకే దాన్ని పిక్ చేయకూడదు ఎందుకంటే మనం పిక్ చేసినప్పుడు ఏమవుతుందండి మనల్ని ఎవరైనా పిన్ చేస్తే ఏమవుతుంది పెయిన్ వస్తుంది అది పెయిన్ నే తీసేటటువంటి ప్లాన్ ప్లాంట్ కాబట్టి దాన్ని మనము పిక్ చేయకూడదనే ఉద్దేశంతో గురువులు పెట్టినట్టు ఉన్నారు సో ఇది ఎలాగంటే ఈ ప్లాంట్ కి లీవ్స్ ఉంటాయి కదా ఎయిట్ టు టెన్ లీవ్స్ తీసుకోవాలి తీసుకుని దాన్ని కొంచెం మంచిగా స్మాష్ చేసేసి దానికి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసి దాన్ని మంచిగా బాయిల్ చేయాలి బాయిల్ చేసేటప్పుడు కొంచెం జింజర్ ని యాడ్ చేయడం వల్ల దాని ఒక మెడిసినల్ వాల్యూ ఇంకా పెరుగుతుంది దాన్ని మనం ఫిల్టర్ చేసుకుని టీ లాగా తాగాలి నేను చాలా మంది పేషెంట్స్ కి ఇది రికమెండ్ చేశాను అద్భుతమైన రిజల్ట్స్ అండి ఎవరైతే ఇవన్నీ తీసుకుంటూ ఉంటారో వాళ్ళలో బ్యాక్ పెయిన్ రిలీవ్ అవుతుంది సయాటిక్ పెయిన్ అని ఉంటుంది మొత్తం నడుము నుంచి కాలు కింద భాగం వరకు లాగుతూ ఉంటుంది నడవడానికి కష్టపడుతూ ఉంటారు వాళ్ళకి ఈ నీ పెయిన్ లో ఇది ఎంత అద్భుతంగా పనిచేస్తుంది అంటే ఇది ఆ గుజ్జుని కరగనివ్వదు ఆ కరిగినటువంటి గుజ్జు బాగా తయారవుతుంది కాటిలేజ్ని డ్యామేజ్ అవనివ్వదు అలాగే ఆ వాపుల్ని అంతా తీసేస్తుంది పెయిన్ ని రిలీవ్ చేస్తుంది చాలా అద్భుతమైంది మనం ఏంటంటే ఓన్లీ జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్లే కాకుండా వాళ్ళ పేరెంట్స్ లో జాయింట్ పెయిన్స్ ఉన్నాయి ఆపరేషన్స్ చేయించుకుని ఇబ్బంది పడినటువంటి వాళ్ళ పేరెంట్స్ చాలా మంది ఉంటారు కదా అలాంటి వారు కూడా కొంచెం చిన్న ఏజ్ నుంచి మనం దీన్ని ఒక హర్బల్ టీ లాగా చేసుకుని తీసుకుంటే చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది సో ఇది ఇది సింపుల్ అందరూ చేసుకోవచ్చు సో ఇది వాడిన తర్వాత వాళ్ళే చేస్తారు అనిపించింది సో ఇలాంటి చేంజెస్ మనం తీసుకురావడం వల్ల చిన్న చిన్న ఎక్సర్సైజెస్ నీ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ డయట్ ని ప్రాపర్ గా ఫాలో అవడం ద్వారా ఈ ఇటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా మనం హెల్తీగా ఉండొచ్చు ఖచ్చితంగా మ్యామ్ చాలా చక్కగా చెప్పారు నిజంగా హెర్బల్ మెడిసిన్ అంటే ఆ మెడిసిన్ పక్కగా పనిచేస్తుంది అనే ఒకటి నానుడు అయితే ఉంది సో ఈ హర్బ్స్ అనేవి ఇప్పటివి కావు పురాతన కాలం నుంచి వస్తున్నవి సో ఇప్పుడు ప్రాచీన ఆయుర్వేద గ్రంథాల్లో వీటి గురించి చాలా చక్కగా చెప్పడం కూడా జరిగింది చక్కటి ఇన్ఫర్మేషన్ అండి నిజంగా పారిజాతం చెట్టు అంటే చాలా గొప్పది దానికి చాలా పెద్ద చరిత్ర ఉంది సో అదొక డివైన్ ప్లాంట్ లాగా చెప్తూ ఉంటారు సో అలాంటి దాంట్లో మెడిసినల్ వాల్యూస్ అంటే చాలా చక్కగా చెప్పారు సో వాడుకోవాలని కోరుకుందాం ఎవరికైనా ఇంకా ఇబ్బంది పెడుతూ ఉన్నప్పుడు ఒక హెర్బల్ మెడిసిన్ స్పెషలిస్ట్ గా మీరు వాటిని తగ్గిస్తారు కాబట్టి కాంటాక్ట్ చేయాలని కోరుకుంటున్నా తప్పకుండా ఎస్ థ్యాంక్ యూ సో మచ్ మేము హర్బ్స్ ని కూడా అంతే స్పెషల్ గా సెలెక్ట్ చేస్తాం అవును ఒక నీ పేన్ ఉన్న వాళ్ళకి ఒకే ప్రాబ్లం ఉండదండి సో వాళ్ళకు ఉన్న అదర్ ఇష్యూస్ ని కూడా కన్సిడర్ చేసి అప్పుడు వాళ్ళకి సంబంధించిన హర్బ్స్ ని ప్రిపేర్ చేసి ట్రీట్ చేయడం జరుగుతుంది అప్పుడు మంచి రిజల్ట్స్ ఉంటాయి ఎస్ డిపెండ్స్ ఆన్ వాళ్ళ మెటబాలిజం వాళ్ళకి ఎన్న అదర్ హెల్త్ ఇష్యూస్ ఎస్ ఈవెన్ డయాబెటిస్ ఉన్న వాళ్ళ గాని థైరాయిడ్ ఉన్నవాళ్ళు కానీ వాళ్ళకి ఇంకా కొంచెం ఇష్యూ ఇది పెరుగుతుంది అనమాట చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ధన్యవాదాలు